ಕ್ಷುಲ್ಲಕ ಕಾರಣಕ್ಕೆ ತಾಯಿ ಮಗನಿಂದ ಮಹಿಳೆಯೋರ್ವಳ ಮೇಲೆ ಮಾರಣಾಂತಿಕ ಹಲ್ಲೆ. ತಮ್ಮ ಜಮೀನಿನಲ್ಲಿ ಮೇಕೆ ಮತ್ತು ಕುರಿಗಳನ್ನು ಬಿಟ್ಟು ಮೇಯಿಸಿದ್ದಾರೆ ಎಂದು ಕುರಿಕಾಯಿ ಮಹಿಳೆಯ ಮೇಲೆ ತಾಯಿ ಮಗ ಸೇರಿ ಮಾರಣಾಂತಿಕ ಹಲ್ಲೆ ಮಾಡಿರುವ ಘಟನೆ ತಾಲೂಕಿನ ಬಟ್ಲಹಳ್ಳಿ ಪೊಲೀಸ್ ಠಾಣೆ ವ್ಯಾಪ್ತಿಯಲ್ಲಿ ನಡೆದಿದೆ. ಬಟ್ಲಹಳ್ಳಿ ಠಾಣೆ ವ್ಯಾಪ್ತಿಯ ಗುಂತೂರುಗುಡ್ಡ ಗ್ರಾಮದ ನರಸಮ್ಮ ಎಂಬುವವರ ಮೇಲೆ ಅದೇ ಗ್ರಾಮದ ಶೋಭಮ್ಮ ಮತ್ತು ಅವರ ಮಗ ಶಿವ ಎಂಬುವವರು ಹಲ್ಲೆ ಮಾಡಿರುವುದಾಗಿ ಪ್ರಕರಣ ದಾಖಲಾಗಿದೆ. ಪ್ರತಿದಿನ ನಾನು ಮತ್ತು ನನ್ನ ಗಂಡ ಕುರಿ ಮತ್ತು ಮೇಕೆಗಳನ್ನು ಮೇಯಿಸಲು ಹೋಗುತ್ತಿರುತ್ತೇವೆ. ಆದರೆ ಎಂದಿನಂತೆ ಮಂಗಳವಾರ ಬೆಳಗ್ಗೆ 11 ಗಂಟೆಗೆ ಕುರಿ ಮತ್ತು ಮೇಕೆಗಳನ್ನು ಮೇಯಿಸಲು ಹೊರಟಿದ್ದ ವೇಳೆ ಶೋಭಮ್ಮ ಅವರ ಜಮೀನಿಗೆ ಎರಡು ಮೂರು ಮೇಕೆಗಳು ಮೇಯಲು ಹೋದಾಗ ಸ್ಥಳದಲ್ಲೇ ಇದ್ದ ಶೋಭಮ್ಮ ಮತ್ತು ಅವರ ಮಗ ಶಿವ ಇಬ್ಬರೂ ತನ್ನನ್ನು ಅವಾಚ್ಯ ಶಬ್ದಗಳಿಂದ ಜಾತಿ ನಿಂದನೆ ಮಾಡಿ ರಕ್ತ ಬರುವ ರೀತಿ ಹಲ್ಲೆ ಮಾಡಿ ಪ್ರಾಣ ಬೆದರಿಕೆ ಹಾಕಿದ್ದಾರೆ ಎಂದ ಅವರು, ಮನ ಬಂದಂತೆ ಥಳಿಸಿ ರಕ್ತ ಸೋರುತ್ತಿದ್ರೂ ಬಿಡದೆ ನನ್ನ ಮೇಲೆ ಮಾರಣಾಂತಿಕ ಹಲ್ಲೆ ಮಾಡಿದ್ದರಿಂದ ಸತ್ತೋಗುತ್ತಿದ್ದೆ ಎಂಬ ಭಯದಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ದೂರದಲ್ಲಿ ಇದ್ದ ನನ್ನ ಗಂಡ ಹನುಮಂತಪ್ಪರವರ ಬಳಿ ಓಡಿ ಹೋದಾಗ ನನ್ನ ಗಂಡನ ಮೇಲೆಯೂ ಮನ ಬಂದಂತೆ ಅವರು ಹಲ್ಲೆ ಮಾಡಿದ್ದಾರೆ ಎಂದು ಗಾಯಾಳು ನರಸಮ್ಮ ತಮ್ಮ ಅಳಲು ತೋಡಿಕೊಂಡರು. ಇನ್ನು ಕೂಡಲೇ ಶೋಭಮ್ಮ ಮತ್ತು ಮಗನ ಮೇಲೆ ಕಾನೂನು ಕ್ರಮ ಜರುಗಿಸಿ ನಮಗೆ ನ್ಯಾಯ ದೊರಕಿಸಿಕೊಡಬೇಕೆಂದು ಕೇಳಿಕೊಳ್ಳುತ್ತಿದ್ದೇವೆ. ವರದಿ ನವೀನ್ ಕಿರಣ್, ಚಿಂತಾಮಣಿ.
సార్, మా ఊరు గుంటూరుగడ్డ, నా పేరు నరసమ్మ. మేము మేకల్లాగా పోతా ఉంటే అట్లా దావింటి నీళ్ళు తోలుకుందంటే టైము 12, 1 గంట టైం అయింది. మా యజమానుడు ఆ పక్క ముందరికి తోట ఉందే, తోటకల్లా వెళ్ళిపోతాయని చెప్పి దిగు దిగి వెళ్ళిపోతా ఉండే. దిగు వెనుకుండే తోలుకోరమ్మా అని చెప్పి నాకు చెప్పు సార్. నేను వెనక్కు తోలుకొని వచ్చేపటికి శోభమ్మ, శోభమ్మ కొడుకు కట్టెలు ఎత్తుకొని వచ్చిరి. కట్టెలు ఎత్తుకొని వచ్చింది. అయ్యి లంజా అని చెప్పింది. వచ్చి పట్టుకొని నన్ను కొట్టేశారు ఫస్ట్. మళ్ళా ఆయమ్మ కొడుకు శివ వచ్చి కొడువులు ఎత్తుకొచ్చింది, వేసింది, కిందికి వేసింది, దొబ్బేసింది. దొన్నకట్ట తీసుకొని ఇట్లా కొట్టేశారు. ఈ చేతులు, ఈ కాళ్ళు, ఈ తలకాయ కొడువులు తీసుకొని వేసేసా. ఈ ఎదరం పైన అంతా ఎగిరెగిరి తొన్నేసి ఈ డొక్కల్లో అంతా కొట్టేశారు, ఈ వేట్లంతాను. మళ్ళా నేను మా యజమాని పరిగెత్తి వెళ్ళిపోయేపటికి మా యజమాని దగ్గరికి పోయి, అయ్యే నీ ఏ లంజా, మళ్ళీ వెళ్ళిపోతానేమో పరిగెత్తి అని చెప్పేసి మా యజమాని దగ్గరికి పోయి, ఆడిపోయి మా యజమాని, అయ్యే నీ అమ్మ పూకునేదంగా, నీ అమ్మ బాయ్ పూకునేదంగా, నా కొడుకు మళ్ళీ మా దాంట్లోకి ఏళ్ళరా వచ్చింది, ఏమిట్రా రావాలో నువ్వు, ఒకనాడు కదేంరా నిన్ను చెప్పులా కొట్టేది, ఏ ఏళ్ళరా మా దాంట్లోకి మెదలొద్దు అని చెప్పిండ్లేంరా అని చెప్పి ఆడికి వస్తే ఆడికి అడుగుతారు సార్. మాకు ఏ మాటకి సన్నాళ్ళు అంటే మాకు ఏమి కానీ ఇంక ఇదే లేదు, మాకు ఆడ మెదలేక మాకు జాగా లేదు సార్. ఏడ పోకూడదు, ఏడ రాకూడదు, మా దాంట్లోకే మెదలకూడదు అంటారు సార్. ఆడికి వస్తే ఆడికి అడుగుతారు, కొట్టుకొని కొడతారు సార్. ఆడ చెప్తే అడుగుతారు, నీ అమ్మ పూకులనేదంగా, నీ అమ్మ కప్పులనేదంగా, నీ అమ్మ జాతులనేదంగా, సన్న నా కొడుకులు, బాయ్ నా కొడుకులు అని ఏమిటి చెప్తే ఆడికి అడుగుతారు సార్. ఏం మాకు ఆడికి పోయాక మాకు ఆడ మెదలేక సార్. ఏ ఊరికి పోయి పేటలకు పోయినా అట్లే అడుగుతారు సార్. మేము ఆడ పోయే పని లే, వచ్చే పని లే. కొట్టే టైంలో నా చెవిలో కమ్మ పెరికేసి, కమ్మ వచ్చేసి, కమ్మ పట్టు పెరుక్కునేసి, నా ఫోన్ కూడా ఎత్తుకునేసి, మళ్ళీ విసిరి పారేసి వెళ్ళిపోయినా సార్. వరకు ఫోన్ అలా ఆడే ఉండాలి, మా జమీన్లోకి ఆడగాని మెదలకూడదురా, ఏ రావద్దు నువ్వు, ఒక దినం కదేం రా నేను చెప్పిండేది, మా జమీన్లోకి ఆడగాని మెదలకూడదు, మా జమీన్లోకి రాకూడదు అంటే రాకూడదు. ఒకనాడు కదేం రా నిన్ను చెప్పులా కొట్టేది, ఒకనాడు కదేమే లంజా నిన్ను చెప్పులా కొట్టేది, ఎంత నీకు ధైర్యం మా దాంట్లోకి మళ్ళీ వచ్చిండవు అని చెప్పి తరుములాడి తరుములాడి కొడతారు సార్. తరుములాడి తరుములాడి కొట్టేకొస్తారు సార్. మాకు ఏడికి పోయాక మాకు అటుకు ఇదే లేదు సార్. మేము సన్న పని ఏంటి సార్ మేము బతకాలి, మాకు బతికేకి ఇదే లేదంటే మాకేమీ లేదని సార్. బతికేం దాదారు మాకు ఏడికి పోయినా ఉండేది వాళ్ళే ఆక్రమించుకున్నా కూడా మేము చెరువుల్లో బీళ్ళ పైన కూడా మా మీద నిందలు మోస్తారు సార్. మేము మేపుకున్న ఉన్నా కూడా ఊరికే మా పైన అంతా నిందలు వేసుకున్నారు. పట్టు పెట్టుకొస్తారు సార్, కసులు పెట్టుకొని.
దండ.
మీరు సన్నోళ్ళు మా జమీన్లకు రాకూడదు, మీరు ఆడుండాలా ఆడే ఉండాలా, మా జమీన్లకు రాకూడదు అంటే రాకూడదు. మీరు సన్నోళ్ళు మా భూముల్లోకి ఆడే కానీ మెదలకూడదు, మీరు ఆడుండాలా ఆడే ఉండాలా, మా దాంట్లోకి రాకూడదు అని చెప్పిండారు. వస్తే కన్నా చంపేస్తాము, ఒక దఫా చెప్పింది హుషారు భద్రము అని చెప్పిండాము, రాకూడదు మా దాంట్లోకి, మా భూముల్లోకి వస్తే మీతో చంపేస్తాము అని అడుగుతారు సార్ వాళ్ళు.